Hi hello friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు super tasty and very healthy జొన్న పిండితో సర్వపిండిని ఎలా చేయాలో చూపిస్తాను. సో ప్రాసెస్లోకి వెళ్దాం. సో ముందుగా ఒక చిన్న మిక్సీ జార్లో ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చీలని, చిన్న అల్లం ముక్కని, అలాగే ఫోర్ టు ఫైవ్ వెల్లుల్లిపాయలను వేసి ఇలా పేస్ట్లా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిలో టూ స్పూన్స్ వరకు పల్లీలను వేసి లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి, ఇవి చల్లారిన తర్వాత వీటి పొట్టు తీసి ఇలా పెద్ద పీసెస్లా కొంచెం స్మాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక గిన్నెలో జొన్న పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను టూ కప్స్ వరకు జొన్న పిండిని తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లో కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొత్తిమీరని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ని, ఒక వన్ స్పూన్ జీలకర్రని, ధనియా పౌడర్ని, కారపొడిని, అలాగే మనం వేయించి పెట్టుకున్న పల్లీలని. నెక్స్ట్ ఇప్పుడు టూ టు త్రీ స్పూన్స్ వరకు నువ్వులని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం పిండిని టేస్ట్ చేసి ఉప్పు కారం సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఒకవేళ తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో హాట్ వాటర్తో ఈ పిండిని కలపాలి. ఇలా వేడి నీళ్ళు పోసిన తర్వాత స్పూన్తో ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి పిండిని బాగా కలుపుకోవాలి. ఎలా అంటే మనం చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒకవేళ అవసరం అనిపిస్తే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పిండిని ముద్దలా కలుపుకున్న తర్వాత ఒక కడాయిలో ఆయిల్ని వేసుకొని ఇప్పుడు ఆయిల్ని కడాయి మొత్తంలో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక పిండి ముద్దని తీసుకొని రౌండ్గా చేసుకొని ఈ కడాయిలో పెట్టుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కార్నర్స్ పగలకుండా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ హోల్స్లో పైన కూడా కొంచెం ఆయిల్ని వేసి స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఈ సర్వపిండిని ఇంకో సైడ్ టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత అలాగే మళ్ళీ మూత పెట్టి మరో ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వెంటనే సర్వ్ చేయకుండా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ప్లేట్లోకి తీసుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, మన super tasty and very healthy జొన్న పిండితో సర్వపిండిని ఎలా చేశాను. సో మీరు కూడా సర్వపిండి తినాలనిపిస్తే ఇలా హెల్తీగా జొన్న పిండితో సర్వపిండిని చేసుకొని తినండి. సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. ఒకవేళ ఈ రెసిపీకి రిలేటెడ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి అడగండి. ఒక్కసారైనా ఈ రెసిపీని నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకవేళ ఈ రెసిపీ నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. Thank you for watching. Bye friends.